జో ఆది లక్ష్మి, సంపదలను సగేటి సాధ్వి మహాలక్ష్మి జో జో.
మన హిందూ ధర్మంలో మనం మనుషులకి ఎంత విలువిస్తామో జంతువులకు కూడా అంతే విలువిస్తాము. మామూలుగా ధర్మం అని కాదు, ఈ ధర్మం ఆ ధర్మం అని కాదు, ప్రకృతిలో ప్రతిదీ సమానమే. మనుషులు, చెట్లు, పక్షులు కానీ జంతువులు కానీ అన్నీ మనకు మొదటి నుంచి ఏంటంటే మనం అన్నిటినీ ప్రేమిస్తాం. మనుషుల్ని ఎట్లా ప్రేమిస్తామో చెట్లను ప్రేమిస్తాం, జంతువులను ప్రేమిస్తాం. ప్రతి సర్వదేవతా స్వరూపం గోమాత అంటే. గోమాతను అసలు గోమాతను దర్శనం చేసుకుంటే ఎంతో సంతోషం కలుగుతుంది ఎవరికైనా. ఎంతోమంది అనుకుంటారు ఏదో చెప్తారని, కానీ వాళ్ళు నిజంగా వచ్చి గోమాత దర్శనం చేసుకొని గో సేవ కానీ గో ప్రదక్షిణ చేస్తే వాళ్ళకు చాలా మార్పు వస్తుందండి నిజంగా. అసలు మనము మన మన సనాతన ధర్మంలో అంటే అసలు అసలు సనాతన ధర్మం అని కాదు, మనం మొదటి నుంచి మన పూర్వీకులు ఎలా అంటే ప్రతి ఇంట్లో, ఇప్పుడు కొత్తగా గోమాత గోవు అని అంటున్నారు కానీ పూర్వకాలంలో ప్రతి ఇంట్లో గోవు ఉండేదండి. పెరట్లో గోవు, చెట్లు, ప్రతి ఇంట్లో అది కామన్ ఉండేది. మధ్యలో అది కొంచెం మన అంటే మధ్యలో కొంచెం మరుగైపోయింది. ఎందుకంటే బిజీ లైఫ్ అయిపోయింది అందరిది, అందరికీ అంత వీలు కాకుండా అయిపోయి కొంచెం బిజీ లైఫ్ అయి అది చెరిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రతి మనిషిలోనూ పూర్వ పద్ధతిలో ప్రతి పూర్వ పద్ధతిలో మనం పాటించినవన్నీ అవి ఎంత విలువ ఉన్నాయో, ఎంత బాగున్నాయో ఇప్పుడు మళ్ళీ అందరికీ దాని మీద మనసు మరలుతుంది. అట్లానే మాకు గోమాత అంటే ఫస్ట్ నుంచి మాకు చాలా ఇష్టం అండి. ఎప్పటి నుంచో అనుకున్నాం గో గోవుని సాదుకోవాలి సాదుకోవాలని. చిన్నప్పుడంతా మేము చూసి పెరిగిన వాళ్ళమే అక్కడ. కానీ తెచ్చి మనం చేయగలుగుతామా అని ఆలోచన వచ్చింది. సరే చూద్దాం, ట్రై చేద్దాం, తెచ్చి చూద్దాము అనుకున్నాము. అమ్మవారి దయ వలన, దేవుడి దయ వలన తీసుకురాగలిగాము, దాన్ని పెంచగలుగుతున్నాము. మేము భయపడినంతగా ఏం అనిపించలేదని చాలామంది భయపడతారు, కానీ అంత భయపడాల్సింది ఏముండదు, చేయగలుగుతామండి. ఆ దేవుడు ఆ శక్తి కూడా ఇస్తాడు మనం తెచ్చుకున్నాక. అయితే మేము తెచ్చుకొని టూ ఇయర్స్ అవుతుంది. మేము తె తెచ్చుకున్నప్పుడు ఒక ఆవును చిన్న దూడ తెచ్చుకున్నామండి టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఇప్పుడు మా ఇంట్లో మూడు ఉన్నాయి. అయితే మొన్న ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మా ఇంట్లో లేగదూడని జన్మ ప్రసవించింది. కొత్త లేగదూడ వచ్చింది. మేము తెచ్చుకున్నప్పుడు మా అత్తయ్య గారి పేరు లక్ష్మి అన్నమాట. అందుకే మేము తన పెద్ద పెద్ద ఆవు పేరు లక్ష్మి అని నామకరణం చేసుకున్నాము. మన ఇంట్లో జన్మ, ఇప్పుడు మన పిల్లలు పుడితే బారసాలు ఎట్లా చేస్తాం, ఇది కూడా మన ఇంట్లో జన్మించింది, మహాలక్ష్మి లాగా వచ్చింది, అలా చేయాలని అనిపించింది అనుకున్నాం. ఈయన మా వారు అందరూ ఇంట్లో వాళ్ళం అనుకున్నాం, సరే బాగుంటుంది అనుకున్నాం. అనుకోకుండా చేయడం జరిగింది. అంటే ఇరవై నిన్న ఇరవై ఒకటో రోజు అయింది. పంతులు గారు వచ్చారు, అందరూ బంధువులను పిలిచాము, ఫ్రెండ్స్ని పిలిచాము, అందరూ వచ్చారు. కొంతమంది తెలిసి కూడా వచ్చారు చూద్దామని, గోమాతది కదా చూద్దామని చాలామంది వచ్చారు. ప్రతి ఒక్కరూ చక్కగా ఆవుకు తినిపించుకున్నారు, ప్రదక్షిణ చేశారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇప్పుడు మా ఇంట్లో మా బాబా వాళ్ళకి ఎలా చేసుకుంటామో, మా ఇంట్లో పిల్లలు పుడితే పిల్లలకి ఎట్లా ఇరవై ఒక దినము ఎట్లా వేడుక ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే అదే వేడుకగా అనిపించి.
జో ఆదిలక్ష్మి సంపదలను సగేటి సాధ్వి మహాలక్ష్మి జో జో.